ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా బోయినపల్లి న్యూ సిటీ కాలనీలోని వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో కూడారై ఉత్సవం ఘనంగా జరిగింది. ఆలయంలోని మూల విరాట్ వెంకటేశ్వర స్వామి ఆండాళమ్మ అమ్మవారిని మండపం వద్దకు తీసుకువెళ్లి ప్రత్యేక పూజలు, ధనుర్మాసం ప్రత్యేక పూజలు, తిరుప్పావై వ్రతాలను ఆచరించారు. అనంతరం భక్తుల హారతుల నామస్మరణలతో స్వామివారిని ఆలయంలోకి తీసుకువెళ్లి వేడుకలు నిర్వహించారు. అనంతరం కోడారై మహోత్సవం కోసం ఆలయ అర్చకులు పవన్ స్వామి, దీపక్ స్వామిలు స్వామివారిని మత్స్య అవతారంలో ప్రత్యేకంగా అలంకరించారు.
ఆమె మనకు కూడా వెండి గంగాళాలు ఇస్తా ఇస్తా ఏమన్నది మరి?
అవి పట్టుకోండి అమ్మా సార్.